10వ తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థులు ఎలాంటి భయాందోళనకు గురికాకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని ఉమ్మడి రామగుండం మండల విద్యాధికారి పల్లెపాటి సంపత్రావు సూచించారు. సోమవారం నుండి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఉమ్మడి రామగుండం మండల విద్యాధికారి పల్లెపాటి సంపత్రావు సిటీ న్యూస్తో మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థులకు శుభాకాంక్షలు, ఆల్ the best తెలిపారు. అలాగే ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థుల ఫీజులు కట్టలేదని హాల్ టికెట్లు ఇవ్వకుండా వేధించడం చట్టరీత్యా నేరమవుతుందని, అలాంటి యాజమాన్యాలపై చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. యాజమాన్యాలు హాల్ టికెట్ ఇవ్వని పక్షంలో విద్యార్థులు మీ సేవా కేంద్రాల వద్దకు వెళ్లి తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకుని పరీక్షలకు హాజరు కావచ్చని, వాటిని కూడా అనుమతించేలా అందరూ సూపరింటెండెంట్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. రామగుండం మండలంలో 12 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఈ పరీక్షా కేంద్రాల ద్వారా దాదాపు 2500 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయబోతున్నారని వెల్లడించారు.
రామగుండం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో 10వ తరగతి పరీక్షలు రాయబోయేటువంటి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థులు ఫీజు కట్టలేదనేటువంటి సాకుతోటి హాల్ టికెట్లు ఇవ్వకుండా ఉండడము చట్టరీత్యా నేరము, చర్య తీసుకోబడితే అట్లాంటి యాజమాన్యాల మీద. ఒకవేళ ఎవరైనా యాజమాన్యాలు ఫీజు కట్టలేదని హాల్ టికెట్లు ఇవ్వకపోయినట్లయితే విద్యార్థులు మీ సేవా కేంద్రం నుంచి వెళ్ళి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని వెళ్ళి పరీక్ష రాయవచ్చు. అట్లాంటి హాల్ టికెట్ను కూడా యాక్సెప్ట్ చేసే విధంగా అందరు సూపరింటెండెంట్లకు మేము తెలియజేయడం జరిగింది. కావున తల్లిదండ్రులు ఎలాంటి టెన్షన్ లేకుండా మీ సేవా సెంటర్ లోపల హాల్ టికెట్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. విద్యా సంస్థల వాళ్ళు మాత్రం ఖచ్చితంగా హాల్ టికెట్లు అందరికీ ఇవ్వాలి, లేనినట్లయితే చర్య తీసుకోబడుతుంది జిల్లా విద్యాశాఖ ద్వారా. కాబట్టి మన మండలం లోపల ఈ 12 పరీక్షా కేంద్రాలు నిర్వహించబడుతున్నాయి. సుమారుగా 2500 మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు. అందరూ కూడా విద్యార్థులు పరీక్షా హాల్ లోపల ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పరీక్షలు రాసి 100% రిజల్ట్ తీసుకొచ్చి మండలానికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అందరికీ కూడా ఆల్ the best.